నమస్తే, welcome to SR7TV NEWS కి స్వాగతం. ఎర్ర జెండా పోరాటాల ఫలితంగానే దేశంలో అనేక చట్టాలు వచ్చాయని, ఆ చట్టాల ద్వారానే పేద ప్రజలకు, కార్మికుల, కర్షకుల, మహిళా, విద్యార్థి, యువజనులకు రక్షణగా ఉంటున్నాయని, అలాంటి చట్టాలను నేటి ప్రభుత్వాలు నీరుగారుస్తూ చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి తీవ్రంగా దుయ్యబట్టారు. సోమవారం ఉదయం 11 గంటలకు బిఎన్ కండ్రిగ మండలంలో కనమనంబేడు దళితవాడ ఉన్నటువంటి పేదలకు ఇంటి స్థలాలు అర్జీలు రాశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ భూముల నుండి ఎంఆర్ఓ కార్యాలయానికి అర్జీదారులు వెళ్లి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ, కనమనంబేడు గ్రాములక్క దాకుల సర్వే నంబర్ 252.253.254 గల ప్రభుత్వ భూమిని ప్రభుత్వం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ భూమిని భూ కబ్జాదారులు ఆక్రమించి ప్రభుత్వ భూములు కంచి వేసుకుంటే పోలీసులు గాని రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించారని, ప్రభుత్వ భూమిని కాపాడాలని ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు కంచిని తొలగిస్తే 10 మంది దళితులపై అక్రమ కేసులు పెట్టడం అధికారులు భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఉన్నారని ఆరోపించారు. తక్షణమే దళితులపై పెట్టినటువంటి కేసును వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వం ఆ భూమిని దళితులకు ఒక్కొక్కరికి 3 సెంట్లు జాగాలు ఇవ్వాలని రెవెన్యూ అధికారులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కత్తి రవి, మండల కార్యదర్శి కత్తి ధర్మయ్య, గ్రామ సర్పంచ్ షణ్ముగం, సి రమణయ్య, మునిచంద్ర, ధనుంజయులు, దేవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కనమనంబేడు దళితుల ఆక్రమణలో ఉన్న భూములకు వాళ్ళకి ఇంటి పట్టాలు, ఇంటి పట్టాలు, ఇంటి పట్టాలు కాపాడాలి. ప్రభుత్వ భూములను, ప్రభుత్వ భూములను, ప్రభుత్వ భూములను, పెత్తందారులు ఆక్రమించుకుంటున్న ప్రభుత్వ భూములను. అప్పుడు ఆ భూమిని కాపాడాలని ధ్యాస వీళ్ళకి లే, కనీసము బాధ్యత లే. ఇప్పుడు పేదవాళ్ళు ఆక్రమించుకుంటే మాత్రం ఉండకూడదండి, మేము పోలీసు వాళ్ళు వస్తున్నాం, మా సార్ చెప్పిన అంటారు. ఈ తహసీల్దార్ ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయనకి 2 నెలల ఉద్యోగం.
మా అరవబాకండమ్మా. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే మంత్రివర్గం కేబినెట్ తీర్మానం చేసింది. గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఇల్లు లేనటువంటి ప్రతి పేదవాడికి 3 సెంట్లు భూమి ఇవ్వండి అని చెప్పేసి చెప్పింది. పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 2 సెంట్లు అడిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చినటువంటి సెంటు, 1.5 సెంటు పట్టాలు కూడా అనువుగానటువంటి పరిస్థితిలో ఉంటే ఆ పట్టాన్ని రద్దు చేసి ఎక్కడైతే ఊరికి దగ్గరగా ఉన్నటువంటి భూమిలో వాళ్ళ పేదవాళ్ళకి ఇమ్మని చెప్పేసి అని ఇమ్మని చెప్పింది. ఆ పద్ధతిలో మేము భూమిని మేమే మీకు అప్పచెప్తా ఉన్నాం. ఆల్రెడీ దాన్ని ఫెన్సింగ్ వేశారు బత్తయ్య నాయుడు గారు. ఫెన్సింగ్ వేసిన భూమిని ఫెన్సింగ్ వంగదోసాం. ప్రభుత్వం రెవెన్యూ అధికారులు మీరు చేయలేనటువంటి పని మేము చేశాం. అది బత్తయ్య నాయుడు భూమి కాకపోయినప్పటికీ మా వాళ్ళు ఎస్టీల మీద, ఎస్సీల పైన, దళితుల పైన 10 మంది పైన అక్రమంగా కేసు కట్టారు. దానిపైన ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని రేపు కలుస్తా ఉన్నాం. దానిపైన రెవెన్యూ అధికారులు కూడా మీరు పోలీసులకు చెప్పండి, ఇది తప్పుడు కేసు, ఆయన సంబంధం లేదు, ప్రభుత్వ భూమి సార్ అది. మీరు వంగదోయాల, మేము వంగదోసాం. మీరు చేయాల్సిన పని మేము చేస్తే మమ్మల్ని అభినందన తెలియజేసుకుని పోయి మా వాళ్ళ పైన కేసులు పెడితే అది కరెక్ట్ కాదు. ఈ భూమిని మీరు అర్జీ తీసుకొని మా వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించినటువంటి అర్జీలు, ఇండివిజువల్ అర్జీలు కూడా ఇస్తారు. దీన్ని సర్వే చేస్తారు. 10వ తేదీ లోపల మాకు పట్టాలు అందజేయాలి. 10 లోపల చేయకపోతే 11వ తేదీ మేమే 3 సెంట్లు లెక్కన పంచుతాము. ప్రభుత్వ భూమి మీరు.
మీరు చెప్పిన విషయాలు అన్నీ నేను తహసీల్దార్కి చెప్పి దీనిపైన రిపోర్టు తయారు చేసి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారికి, కలెక్టర్ గారికి చర్యలు తీసుకోమని చెప్పి తహసీల్దార్కి ఇక్కడ మాట్లాడి చెప్పి తెలియజేస్తాను.